Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా pension లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల నిమిత్తమై జూలై 1వ తారీఖున ఇస్తున్న పెన్షన్ల పంపిణీ నిమిత్తమై మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగిందండి. అయితే చాలామందికి pension లబ్ధిదారులకు అనేక సందేహాలు అయితే ఉన్నాయి. అయితే pension నిజంగానే 7,000 రూపాయలు జూలై నెలలో ఇస్తారా లేదా, ఇంకా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి వారికి కూడా పెంచి డబ్బులు ఇస్తారా లేదా అని సందేహాలు ఉన్నాయి. సో ఈ సందేహాలన్నిటికీ నేను మీకు క్లియరెన్స్ అయితే ఇస్తానండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా NTR భరోసా pension కానుక పథకానికి సంబంధించి ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు గతంలో ఎన్నికల సమయంలో హామీ ఇవ్వడం జరిగింది. మనం గనక అధికారంలోకి వస్తే pension అనేది ఏప్రిల్ నెల నుంచే పంపిణీ చేస్తాము అని చెప్పారు. ఏప్రిల్ నెల, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించిన 3,000, అలాగే పెంచిన 1,000 రూపాయలతో కలిపి 4,000, మొత్తంగా 7,000 రూపాయలు వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు 3,000 రూపాయల pension ఎవరైతే తీసుకుంటున్నారో ఆ కేటగిరీల వారందరికీ కూడా 4,000 రూపాయలు పెంచి మొత్తం 7,000 పంపిణీ చేస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. చెప్పిన విధంగానే ఆయన అయితే హామీని నెరవేర్చారు. సో మనకైతే జూలై 1వ తారీఖున పెన్షన్లు 7,000 రూపాయలు ఇవ్వాలని ఆయన మొదటి సంతకం అయితే చేసేశారు. ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే చాలామంది వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు భరోసా కూడా కల్పించేశారండి. సో ఇంకా ఎంతమంది 3,000 pension తీసుకుంటున్నారో వారందరికీ 7,000 ఇస్తారు. ఇకపోతే ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్, వికలాంగులు ఉన్నారో వారికి సంబంధించి 6,000 రూపాయల pension ప్రతి నెలలో కూడా ఇస్తాము అని టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అయితే ఎన్నికల సమయంలో కానీ ఎన్నికల తర్వాత కానీ ఎక్కడా కూడా ఆయన ఏప్రిల్ నెల నుంచి పెంచిన డబ్బులు ఇస్తామని ఎక్కడా కూడా చెప్పలేదండి. అయితే కనుక మనం చూసుకున్నట్లయితే ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉన్నారో వారికి ఏప్రిల్ నెల 3,000, మే నెల 3,000, జూన్ నెల 3,000, మొత్తం 9,000 రూపాయలు, అలాగే పెంచిన 6,000 రూపాయలు, మొత్తంగా 15,000 రూపాయలు ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉన్నారో వారికైతే ఇస్తాము అని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు మంత్రి చెప్పారండి. సో నిన్నైతే మనకు ప్రెస్ మీట్లో అనౌన్స్ చేయడం జరిగింది. సో దివ్యాంగులందరికీ కూడా 15,000 రూపాయలు అయితే జూలై నెలలో పంపిణీ చేస్తారు. తర్వాత నెల నుంచి మనకు యథావిధిగా 6,000 రూపాయలు అయితే ఇస్తారండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.